చరిత్రను చెప్పిది పెళ్ళి ఆయన కా ఈ మ్యాటర్ తెలియక ఆమెను పెళ్లి ఒప్పుకోవచ్చు కదా అని కన్విన్స్ చేస్తా ఉన్నా వయసు అయిపోతుంది వయసు అయిపోతుంది పెళ్ళి పెళ్ళి అన్నది ఆయన గురించా అదేగా ఆంటీ ఏంటి విజులు మీ నాన్నకి పెళ్ళంట కదా మ్యాటర్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది ఇదంతా ఎఫ్ఎంలో రాదా వస్తే మాత్రం సూపర్ హిట్ Please? సత్య చెప్పరా థ్యాంక్స్ చేసినందుకు అది మీ నాన్న కల ఆయనకి చెప్పాలి నడి రోడ్డు మీద నడి రోడ్లో నరికేశారా అవును నేనే తను హాస్పిటల్ తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇచ్చాను ఫస్ట్ టైం ఒక ప్రాణం కాపాడానమ్మా తను కళ్ళు దర్శనం చూసినప్పుడు నాకు నేనే కొత్త కనిపించాను మళ్ళీ పుట్టినట్టు అనిపించింది ఒక ప్రాణం విలువ కన్నతల్లికి కాపాడే డాక్టర్కి మాత్రమే తెలుస్తుందమ్మా ఇక్కడ నుంచి నా కళ్ళ ముందు ఒక్క ప్రాణం కూడా పోనివ్వను సరే అమ్మా నేను మళ్ళీ చేస్తాను సార్ ఎవడో సౌండ్ ఇచ్చాడు కదా ఎవడో సార్ అది ఇంటర్న్షిప్ కోసం కొత్తగా వచ్చిన డాక్టర్ సార్ కర్నూలుకి కొత్త సార్ మీ గురించి ఏం తెలియదు సార్ తెలిసాలని చెప్తాను సార్ కర్నూలు కొత్త కావచ్చు కానీ డాక్టర్ కి కొత్త కాదు కదా నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా సార్ నేను చెప్తాను సార్ రిపోర్ట్లు అయ్యా రాయాలో తెలుసు కదా సార్ అది యాక్సిడెంట్ సార్ సత్య ప్లీజ్ సత్య మాట సత్య చెప్పేది సత్య కంట్రోల్ చేయాలి సార్ ఏంటి సార్ ఇది చచ్చిపోయేవాడిని కాపాడాను సార్ నేను కాపాడిన ప్రాణం నా కళ్ళ ముందే తీస్తారు సార్ నువ్వు నా బిడ్డ లాంటి వాడు అని చెప్తున్నాను వాళ్ళెవరో నీకు తెలియదు సత్య వద్దు వదిలేసే ఎవరైతే ఏంటి సార్ వాళ్ళు గురువు మనుషులు గురువు అంటే గురువు అంటే ఎవరో నీకు తెలుసా గురువు అంటే వ్యక్తి కాదు జనం గొంతు మీద కత్తి ఇక్కడ ఎవరి ప్రాణమైనా అతను ఒప్పుకుంటేనే ఉంటుంది లా అండ్ ఆర్డర్ కూడా అతను చెప్పిందే వింటుంది ఇక్కడ న్యాచురల్ డెత్ పర్సంటేజ్ చాలా తక్కువ మార్చురీకి వచ్చిన శవాల్లో గురు పంపించినవే ఎక్కువ ఉంటాయి మనిషిని చంపి మొక్కను నాటుతుంటాడు వాడు నాటిన మొక్కలకు లెక్కలు లేవు పద్నాలుగేళ్ల వయసులోనే కత్తి పట్టాడు తీసుకొస్తా ఇద్దరిని ఒకేసారి మోసుకుపోతా నువ్వాడికి రా నా కొడుకున్నాడుగా ఏడు సంపుతాడు రే గురు నువ్వు సంపరా రే గురు ఒక మొక్క నాటిపోరా ఒక ప్రాణం తీస్తే Encoca prànam en poesia గురు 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 ఇప్పుడు అంతా కొమరపరాజ్యం నడుస్తా ఉండేది సినిమా సితగా వడ్డీలకు ఇచ్చేటోడు ఇప్పుడు కోట్లకు పడగెత్తి శాసిస్తా ఉన్నాడు మీ నాయినాడి దగ్గర చేసిన అప్పుకి వడ్డీ కింద ఇల్లు మిల్లు పొలాలు మొత్తం లాగేసుకున్నాడు గురు న్యాయం ఆడటానికి పోతే ఆ కొమరప్ప ఏం చేసినాడు నిదిరించి అడిగేదాము ఎవడికి లేదు గురు తొందరగా చేయండి రా ఇంత చిన్న పని కూడా ఇంకా ఎంతసేపు చేస్తారు మనమే చేదిరా తొడవరా చేసినప్పటికి వంటి కింద మా ఇల్లు ఈ మిల్లు అని తీసుకుని అంట తీసుకుపో పరమన్న కొడుకువా ఇల్లు మిల్లు కావాలనా చిన్న వయసులో ఒక చంపి జైలుకి వెళ్తే పెద్ద పొడింగిని అనుకుంటున్నావా ఎంత ధైర్యం ఉంటే కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తండవు కళ్ళు కిందకు దించరా దీనికి అర్థమయ్యేటట్టు చెప్పి పంపండి రా పెట్టుకోవద్దని చెప్పారు కదరా ఇప్పుడు చూడు ఎలా సాగు కొట్టారో ఆడు సచ్చేదాకా మనం ఎదురు చూద్దాం లేకపోతే మనల్ని సంపేదాకా వదిలిపెట్టాడు రావరు కొమరప్ప వచ్చేసాడంటే నువ్వు చెల్లిపోవ 여나, 달부터러. 이 임자루 셈패들이, 떄러. Guru, 타파나도 받지 잡아. 이리가, 네 아스티카이 탈을 내대지나. 이야니디에, 못